రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఈరోజు మనము అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు కానీ అన్నీ ఉన్నాయి అంటే కేవలము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అనేసి తెలియజేసుకుంటున్నాం. ఆయన చిన్ననాడు ఎన్నో కష్టాలు పడ్డారు. కనీసము ఆ రోజుల్లో చెరువులో నీళ్లు తాగాలంటే కూడా పర్మిషన్ లేని పరిస్థితి. అలాంటి వ్యక్తి దేశ దేశాలకు వెళ్ళి బాగా చదువుకునేసి బ్రహ్మాండంగా ఈరోజు మన రాజ్యాంగాన్ని రాయడంలో చాలా ముఖ్యమైన
ఒక్క దళితులకే కాక చాలా మంది ఆ మహానుభావుని దళితులకు అంకితం చేశారు. ఆయన దళితుడు కాదు, అందరి వాడు. ఆ మహానుభావుడు నేటికి దూరమై 69 సంవత్సరాలు కావస్తుంది. ఆ మహానుభావునికి ఈరోజు భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ఈరోజు చట్టసభల్లో కానీ ఈరోజు సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు ఏ విధంగా కృషి చేసినాడో, ఆయన పూలేని ఏ రోజు చూడలేదు. పూలే సిద్ధాంతాలు కట్టుబడి నా గురువు జ్యోతిరావు పూలే అని చెప్పి గొప్ప సంస్కర్త, సంఘ సంస్కర్తని ఆ రోజు ఆయన గురువుగా భావించినటువంటి మహా మేధావి. ఈ రోజు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనే ప్రపంచ దేశాలంతా శోధిస్తే ఎవరు మహామేధావి అంటే ఒకే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని, ప్రపంచ జన్మదినాన్ని పురస్కరించుకొని ఏప్రిల్ 14వ తేదీని విశ్వవిఖ్యాత ఆ మహానుభావుని, విజ్ఞాన, ఆయన ఎంత తెలివిపరుడో ఆ రోజు విశ్వ విజ్ఞాన దివస్గా పెట్టినారు ఆయన బర్త్డేని. కాబట్టి ఆ మహానుభావునికి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు లేని లోటు కారణంగా మమ్మల్ని అంతా కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే ఆ సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు కృషి అయినాడో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆశిస్తుంది, నెరవేరుతుందని తెలుపుతూ ఈరోజు ఆ మహానుభావునికి 69వ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్.
కూటమి ప్రభుత్వ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే బీసీ నాయకులకి, ఎస్సీ మైనార్టీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతికి అందరూ మేము జరుపుకోవడం, ఆయనకి ఘన నివాళిని అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే 70 ఏళ్ల ముందే, అంటే నేను పుట్టలేదు అప్పటికి, ఇంకా చాలా మంది పుట్టలేదు అన్నమాట. ఆ పుట్టక ముందే ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగిందనమాట. అంటే ఆయనకి ఎంత ముందు చూపుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే రాబోయేది కూడా, అంటే 69, 70 ఏళ్ల తర్వాత కానీ 100 ఏళ్ల తర్వాత కానీ ఈ భారతదేశంలో ప్రజలందరూ ఎంత బాగా కలిసి ఉండాలని అభిప్రాయంతో ఆయన ఆ రోజు రాజ్యాంగాన్ని రాశారనమాట. దాన్ని ఈ రోజుకు మనం పాటిస్తున్నామంటే ఆయన గొప్పతనం ఏంటో మీకు అర్థమైంటది. ప్రతి ఒక్కరు కానీ, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కానీ ఏ రాజ్యాంగం మనం అనుభవిస్తున్నామంటే బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే నడుస్తూ ఉంది. ఎందుకంటే ఆయన యొక్క తెలివి అలాంటిదన్నమాట. ఎందుకంటే రాబోయేది కూడా గ్రహించడం అనేది చాలా విడ్డూరం అనమాట. ఎందుకంటే రేపు జరిగేది ఈ రోజు మనకు తెలియదు అనమాట. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఆయన 70 ఏళ్ల ముందే ఆలోచించి రాశారంటే ఆయన గొప్పతనము, ఆయన యొక్క మేధాశక్తి చాలా గొప్పదని భావిస్తున్నాను. మాకు లోకల్లో మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు కూడా అదే యొక్క రాజ్యాంగం పైన మమ్మల్ని అందరినీ కూడా అదే బాటలు నడిపిస్తూ ఎక్కడ కానీ ఎటువంటి సుప్రయోజనాలకు పోకుండా అందరూ సమానంగా చూస్తూ ఆయన మమ్మల్ని నడిపిస్తున్నారు. అదేవిధంగా దీని స్ఫూర్తితోనే మన నందమూరి తారక రామారావు కూడా ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరుగుతుంది. ఆ స్థాపించిన యొక్క దీంట్లో కూడా మీ ఆ రోజు ఆయన కూడా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే ఆయన రాజ్యాంగం రాశారో దాన్ని అంది నడుచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ తెలుగుదేశం పార్టీ నిర్మాణం జరిగింది. కాబట్టి తప్పకుండా మేమందరూ ఎప్పుడు బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ ఆయన అడుగుజాడల్లోనే మా యొక్క కుటుంబ ప్రభుత్వం నడుస్తుంది మీకు అందరికీ సమన్వయంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
నమస్కారం. ఈరోజు ప్రపంచ మేధావి, దళితుల బాంధవుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలు కానివ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే జనసేన కూటమి ప్రభుత్వం వారందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనమందరం కూడా స్వతంత్రంగా జీవిస్తున్నామంటే, స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నామంటే, ఈరోజు అన్ని హక్కులు మనమందరూ అనుభవిస్తున్నామంటే అది కేవలం డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పుణ్యమనేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే కూటమి ప్రభుత్వం కూడా దళితుల పక్షాన, అలాగే బడుగు బలహీన వాళ్ళ పక్షాన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉందని కూడా తెలియజేస్తున్నాము. అయినా కానీ కొంతమంది స్వార్థపరులు వల్ల కొన్ని కార్యక్రమాలకి ఆటంకాలు కలుగుతూ ఉంది. అవన్నీ కూడా అధిగమించుకుంటూ దళితుల పట్ల ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉందని తెలియజేస్తూ, అమరన్న గారి ఆధ్వర్యంలో, అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రియతమ నేత పలమనేరు ముద్దుబిడ్డ అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి మేమందరం చాలా చేసుకుంటున్నాం, ఘనంగా చేసుకుంటున్నాము. మనము అంబేద్కర్ వర్ధంతి కానీ జయంతులు కానీ ఎందుకు చేసుకుంటామంటే, మన జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర వాళ్ళ ఆశయాలను, వాళ్ళ అనుభవాలను ప్రజల్లోకి తీసుకొని పోయి మనము చాటి చెప్పి ఆ రాజ్యాంగంలో కొన్ని విధానాలు ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ.